యూనివర్సిటీ విద్యార్థిని పల్లి బఠానీలు అమ్ముకే వ్యక్తిగా కించపరిచిన మాజీ మంత్రి కేటీఆర్ క్షమాపణ చెప్పాలని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతారాయ్ డిమాండ్ చేశారు. కేటీఆర్ వ్యాఖ్యలను నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిట్స్ పిలానీలో చదువుకున్న వారు ప్రజలకు సేవ చేసే రాజకీయాలలో ఎవరూ లేరని, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న పివి నరసింహారావు, జైపాల్ రెడ్డి లాంటి ఎంతో మంది రాజకీయ పదవులలో ఉన్నారని, ఉండి ప్రజలకు సేవ చేశారని గుర్తు చేశారు. ఎంతో మంది యూనివర్సిటీ విద్యార్థులు ఎమ్మెల్సీ అభ్యర్థి మల్లన్నను పల్లి బఠానీ అమ్ముకునే వ్యక్తిగా కించపరిచిన కేటీఆర్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అవమానించినట్లేనని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పునిచ్చిన వారికి ఇంకా తమ పంతాను మార్చుకోకుండా తమ ఇష్టారీతిన మాట్లాడుతున్నారని అన్నారు. కేటీఆర్ వెంటనే ప్రభుత్వ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
విద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని ఘోరంగా అవమానపరిచిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని ఘోరంగా అవమానపరిచిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీలతో పోల్చిన కేటీఆర్ విశ్వతో పోల్చిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీలతో పోల్చిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీలతో పోల్చి అవమానపరిచిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీ
K T R K T R K T R K T R
విద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని ఘోరంగా అవమానపరిచిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని ఘోరంగా అవమానపరిచిన కేటీఆర్ విశ్వవిద్యాలయాల్లో చదివిన విద్యార్థుల్ని పల్లి బఠానీలతో పోల్చిన కేటీఆర్. విశ్వ కేటీఆర్ గారు నిన్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందేందుకు, అంటే బిట్స్ పిలానీలో చదివినటువంటి రాకేష్ రెడ్డిని గొప్పగా చెప్పేందుకు, మరి మల్లన్నను అంటే ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ లాంటి ప్రభుత్వ యూనివర్సిటీలో చదివిన మల్లన్నను కించపరిచే విధంగా పల్లి బఠానీలతో పోల్చేసి తెలంగాణ యూనివర్సిటీలో ఎవరైతే చదివారో వాళ్ళందరినీ అవమానపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. అందుకు నిరసనగా ఈరోజు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద కేటీఆర్ గారి యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. కేటీఆర్ గారు బేషరతుగా వెంటనే ప్రభుత్వ యూనివర్సిటీల్లో, ప్రభుత్వ కళాశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో చదివినటువంటి విద్యార్థులకు బేషరతుగా పట్టభద్రులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే మీకు అంత లోకువయ్యారా ప్రభుత్వ యూనివర్సిటీలో ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళు? అంటే బిట్స్ పిలానీ వాళ్లే గొప్పవాళ్ళ? ఎక్కడ గొప్పవాళ్ళు అయ్యారు చెప్పండి?
ఉస్మానియా, కాకతీయ, ఇతర ప్రభుత్వ యూనివర్సిటీలు చదివిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా కానిస్టేబుల్ దగ్గర నుంచి, ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి, డిఎస్పీ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు. వాళ్ళంతా దేశానికి, ప్రజలకు సేవ చేస్తున్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులుగా ఎంతో మంది దేశాన్ని ఏలారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ. అదేవిధంగా ధర్మసింగ్ కర్ణాటక ముఖ్యమంత్రి, ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డ. అదేవిధంగా మరి లోక్సభ స్పీకర్లు అయ్యారు. కేంద్ర మంత్రి, మాజీ మంత్రి జైపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్లుగా సేవలు అందించారు, కేంద్ర మంత్రిగా సేవలు అందించారు. విఎస్ రమాదేవి గారు గవర్నర్ గా బాధ్యతలు నిర్వర్తించారు. ఇంకెంతో మంది పేరు ప్రఖ్యాతులు గడించారు. అక్కడ దాకెందుకు, మీ నాయనే మా ముఖ్యమంత్రిగా, తొలి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థిగా, ఒక పట్టభద్రుడుగా మరి ముఖ్యమంత్రి అయిండు. అది గుర్తులేదా? ఆ మాత్రం కూడా గుర్తులేదా మీకు? అందుకే వెంటనే బిట్స్ పిలానీలో చదివిన వాళ్లే కాదు, వాళ్ళు వ్యాపారస్తులు అవుతారు. బిట్స్ పిలానీలో చదివిన వాళ్ళు ప్రైవేటు సంస్థల అభివృద్ధికి తోడ్పడతారు. గవర్నమెంట్ యూనివర్సిటీలో చదివిన మల్లన్న లాంటి వాళ్ళు ప్రజాసేవ చేస్తారని తెలియజేస్తూ వెంటనే క్షమాపణ చెప్పకపోతే ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తున్నారు.